Hi A P NEET students and parents. మరి N T R University of Health Science వాళ్ళు అయితే మరి ఆయుష్కి సంబంధించిన మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. రీసెంట్గా వాళ్ళైతే కట్ ఆఫ్ను తగ్గించారు. ఆ కట్ ఆఫ్కి సంబంధించిన ఎంతమంది అయితే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళ మెరిట్ లిస్ట్ అయితేనే ఇవ్వటం జరిగింది. దాదాపు ఫార్టీ వన్ మెంబర్స్ అయితే రావటం జరిగింది. ఫార్టీ వన్ మెంబర్స్ మెరిట్ లిస్ట్లో వచ్చారు. ప్రతి ఒక్కళ్ళు ఈ ఫార్టీ వన్ మెంబర్స్ ఇంతకుముందు వాళ్ళతో కలిసి మరి వీళ్ళు డైరెక్ట్గా మరి వెబ్ కౌన్సిలింగ్ పెట్టుకోవచ్చు. రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మీకు the candidate who have applied lowering qualifying percentile are inform to submit their grievance if any regarding his details, gender, category, local area, E W S. మీరు రేపు రేపు రెండు గంటల లోపు మెయిల్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు విత్ ఎవిడెన్స్తో మీ యొక్క టెన్త్ క్లాస్లో కానీ, మరి మీకు ఇంటర్మీడియట్లో కానీ, మరి క్యాస్ట్ కానీ, మీ యొక్క డిఫరెంట్ ఏమన్నా వాళ్ళు గ్రేవియన్స్ ఉంటే మీరు ఈ గ్రేవియన్స్ని మెయిల్ ద్వారా వాళ్ళకి మరి అటాచ్మెంట్ ద్వారా మెయిల్ ద్వారా పీడిఎఫ్ కానీ జేపీజీ ఫైల్లో వాళ్ళకి పంపిస్తే request the request grieve request or grievance received from other the on behalf of the candidate will not be considered. Only candidates ఈ logins the grievance received after the above said time will date will be consider. ఆ డేట్ తర్వాత అయితే వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. మీరు ఏమన్నా సమస్యలు ఉంటే ఇరవై తొమ్మిది రేపు ఇరవై తొమ్మిది రెండు గంటల లోపు అయితే మీరు మధ్యాహ్నం లోపు అయితే మీరు వీళ్ళకి సబ్మిట్ చేయాలి, ఈమెయిల్ చేయాలి. ఆ ఈమెయిల్ అయితే ఇచ్చారు కదా, దీన్ని ఆల్రెడీ ఇక్కడ ఇచ్చినట్టున్నారు. ఈమెయిల్ కాదు, ఇక్కడ ఈ అప్ ప్రాపర్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఇక్కడ ఈ దీనిలోకి మీరు లాగిన్ అయ్యి అప్లోడ్ చేయాలి. మరి డీటెయిల్స్ జెండర్ కానీ, మరి కేటగిరీ కానీ, లోకల్ ఏరియా కానీ, ఈడబ్ల్యూఎస్ ఇలా ఇష్యూస్ ఉంటాయి. వాళ్ళకి మీరు త్వరలో the candidates already join in M B B S B D S course during twenty twenty four shall be discontinue the course duly following the prescribed form if they are allotted they are allotted U G AYUSH twenty twenty four మరి course. Candidates are advised to visit university website regularly. Update కోసం యూనివర్సిటీ వెబ్సైట్ మరి విజిట్ చేయండి. షాల్ డిస్కంటిన్యూ the course. మరి ఆల్రెడీ ఎంబీబీఎస్లో చేరిన వాళ్ళు దీనికి అవసరం లేదు. మరి అదేవిధంగా త్వరలో మరి ఆయుష్ కౌన్సిలింగ్ కూడా రానుంది. ప్రతి ఒక్కరు కూడా సార్ ఆయుష్ కౌన్సిలింగ్ ఎప్పుడైంది మన ఛానల్లో కూడా అడగటం జరుగుతుంది. మరి ఆల్ the best చెప్తున్నా. త్వరలో వెబ్ కౌన్సిలింగ్ రానుంది. ఇది మరి ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది, రేపు అయితే వస్తుంది. మరి ఎల్లుండి అయితే వెబ్ కౌన్సిలింగ్ రావచ్చు. All the best student, thank you, bye.